ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అక్క, సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురూజీ గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీరు ఇప్పటి వరకు కూడా ఎక్కడెక్కడో ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండుంటారు. కానీ మీ జీవితంలో మీరు కోరుకున్న మార్పు ఇప్పటి వరకు జరిగి ఉండకపోవచ్చు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏమైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా మీ జీవితంలో ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టు జరుగుతుందండి. ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నాకు కూడా మంచి జరిగింది ఫ్రెండ్స్. నమ్మకంతో చెయ్యండి, అంతా మంచి జరుగుతుంది. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇప్పటికే నేను నీకు మూడు సార్లు చెప్పటం జరిగింది. ఇప్పటికీ కూడా నువ్వు వినకపోతే ఇది నిజంగా నీ కర్మే అని నేను చెబుతాను. ఇది వింటే చాలమ్మా, వినటమే కాదు ఆచరణలో పెడితే చాలు, నీ దశ అనేది తిరిగి నువ్వు కోరుకున్నది దక్కుతుంది అని అయితే మన బాబాగారు ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మనకి తెలియజేయబోతున్నారండి. ఫ్రెండ్స్, చిన్న విషయం అండి, బాబా సందేశమే కదా అని తీసి పాడేయకండి ఫ్రెండ్స్. నిజంగా బాబాగారి సందేశాలకి చాలా పవర్ఫుల్ ఉందండి. ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, మూడు రోజుల నుంచి ఉదయమే మా ఇంటికి ఒక కాకి వస్తుందండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి అసలు కాకులు అనేవి కనిపించట్లేదు ఫ్రెండ్స్. కానీ మూడు రోజుల నుంచి వరుసగా వచ్చి అరుస్తుందండి. నేను బియ్యం అయి పెట్టాను. నాకు ఎందుకు ఇలా వస్తుంది, బాబాగారే అయి ఉంటారు, బాబాగారే వస్తున్నారు అని మనసులో అనుకుంటున్నానండి. కానీ నిన్న ఒక సందేశం ఎలా వచ్చింది అంటే, తల్లి నిన్ను చూడటానికి నీ ఇంటికి ఒక కాకి రూపంలో వస్తున్నాను అని సందేశం వచ్చింది ఫ్రెండ్స్. నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయానండి. బాబా సందేశాలకి అంత పవర్ఫుల్ ఉంటుందండి. మనకు జరిగే విషయాలకి బాబా సందేశాలకి కనెక్ట్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అక్షరాల సత్యమండి. బాబా సందేశాలు నమ్మకంతో వినండి, ఆచరించండి, అంతా మంచి జరుగుతుంది. బాబా మన చుట్టూనే ఉంటారు ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పటికే నేను నీకు మూడు సార్లు చెప్పటం జరిగింది. అది ఏ విషయమా అని చెప్పి నీవు ఇప్పుడు అర్థం కాని సందిగ్ధంలో ఉన్నావు. బాబా, మీరు ఏమి చెప్పారు, నేను ఏమి చేయలేదు, ఎందుకు బాబా ఇంత కోపంగా మాట్లాడుతున్నారు అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, అయితే జాగ్రత్తగా విను. ఇప్పటి వరకు నేను చెప్పిన సందేశాలలో నీవు ఒక యాభై శాతం వరకు మాత్రమే పాటిస్తున్నావు. యాభై శాతాన్ని వదిలేశావు. ఆ వదిలేసిన యాభై శాతంలో నీకు కావలసింది ఒక పాయింట్ అనేది ఉంది. ఒక్కటి నీ జీవితానికి చాలా ముఖ్యమైనది. ఈ మార్పుని కనుక నీ జీవితంలో నువ్వు సరిచేసుకోగలిగితే ఇక నీకంటే అదృష్టవంతులు మరి ఎవ్వరూ కూడా ఉండరమ్మా. నువ్వు కోరుకున్నది ఏదైనా సరే అది నీ పాదాల వద్దకు వచ్చి చేరే మార్పే ఈ మార్పు. అదేమిటో నువ్వు తెలుసుకోవాలి అంటే ఈ చిన్న కథ చెబుతాను, జాగ్రత్తగా వినుతల్లి అని అయితే మన బాబాగారు ఏదో తెలియని ఒక కథనైతే మనకి వినిపించాలి అని అనుకుంటున్నారండి. మీరైతే కథని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారు చెప్పే సందేశంలోని పరమార్థం ఏమిటో మీకు అర్థమవుతుంది. ఒక ఊర్లో ఒక స్కూలు ఉంది. ఆ స్కూల్లో ఒక టీచర్ ఉంది. ఆ టీచరు పిల్లలకి ఏదైనా మంచి మాటలు చెప్పేటప్పుడు వారికి కేవలం నోటి ద్వారా చెబితే మారరు. వారికి ఏదైనా కానీ ప్రాక్టికల్గా వారికి అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి ఆ టీచరు అనేక రకాల ప్రయోగాలు అనేవి చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఒకరోజు ఆ పిల్లల అందరికీ కూడా ఏం చెప్తుంది అంటే, మీరందరూ కూడా ఎవరో ఒకరి మీద ప్రతిరోజు కోప్పడుతూ ఉంటారు. ఎవరో ఒకరి మీద ఆవేశం అనేది మీకు వస్తూ ఉంటుంది. వారిని కొడితే బాగుంటుంది, వారు నన్ను బాధ పెట్టారు అని చెప్పి రోజులో ఒక్కసారైనా అనుకుంటారు. అలా అనుకున్నప్పుడు మీకు వారి మీద కోపంతో ఏమి చేయాలో అర్థం కాక వారిని తిట్టేస్తూ ఉంటారు, కొట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఒకటి చెబుతాను, మీకు పలానా తారీఖు నుంచి పలానా తారీఖు వరకు మీకు ఎవరి మీదైతే కోపం వస్తుందో వారి యొక్క పేరును ఒక టమాటా తీసుకుని అలా రాసిన ఆ టమాటాను భద్రంగా బ్యాగ్లో వేసుకుని రండి. ఇలా ఏ రోజుకు ఆ రోజు మీకు ఎంతమంది మీద కోపం వస్తే అన్ని టమాటాల మీద పేర్లు రాసుకుని రావాలి. ఆ టమాటాలు కొంచెం పచ్చిగా గట్టిగా ఉన్నవి తీసుకోండి అని పిల్లలతోటి టీచర్ చెప్తుందనమాట.
పిల్లలందరూ కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. ఆ నేను చేస్తా నేను చేస్తా, ఎవరొకరి మీద కోపం ఉంటుంది కాబట్టి అని ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. అందులో ఒక రమేష్ అనే కుర్రాడు ఉంటాడు. వాడికి ఇంకాస్త ఎక్కువ ఉత్సాహం. పిల్లలందరూ ఒకేలా ఉండరు కదా, కొంతమంది యాక్టివ్గా ఉంటారు, కొంతమంది హైపర్ యాక్టివ్గా ఉంటారు. అలా హైపర్ యాక్టివ్గా ఉండే కుర్రాడు రమేష్ అనే కుర్రాడు. నేను చేస్తాను మేడం, నేను చేస్తానని రమేష్ అనేసరికి అప్పుడు టీచర్, సరే రమేష్, రేపటి నుంచి నీకు ఎవరి మీదైతే కోపం ఉందో ఒక టమాటా తీసుకుని వారి పేరు రాయి అని చెబుతుందనమాట. అప్పుడు సరేనని చెప్పి ఆ రమేష్ అదే ఆలోచించుకుంటూ చాలా ఎగ్జైట్మెంట్గా ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ అక్క ఇంట్లో సీరియల్ అనేది చూస్తూ ఉంటారు టీవీలో. వాళ్ళ అక్కని ఒక్కసారి రిమోట్ ఇమ్మని అడుగుతాడు. కానీ వాళ్ళ అక్క నేను ఇవ్వని పో అని అంటుంది. రెండవసారి అడుగుతాడు, అయినా ఇవ్వనంటుంది. కాసేపు వెయిట్ చేసి మళ్ళీ అడుగుతాడు, మళ్ళీ ఇవ్వను అంటుంది. అప్పుడు రమేష్కి వాళ్ళ అక్క మీద చాలా కోపం వస్తుంది. వాళ్ళ అక్కని కొట్టాలి అని అంత కోపం వస్తుంది. కానీ కొట్టకూడదు, మిస్ ఏం చెప్పారు, కొట్టవద్దు, టమాటా మీద పేరు రాసుకోమని చెప్పారు అని గుర్తు తెచ్చుకుని వెంటనే వెళ్ళి టమాటా తీసుకుని వాళ్ళ అక్క పేరు టమాటా మీద రాసుకుని బ్యాగ్లో వేసుకుంటాడు. ఇక తర్వాత సాయంత్రం టైంలో బయటికి వెళ్ళి ఆడుకుంటాడు. అలా ఆడుకునే టైంలో ఒక స్నేహితుడు తన బాల్ తీసుకుని నాదే అని చెప్పి వాదిస్తూ ఉంటాడు. తన మీద కోపం వస్తుంది. వెంటనే ఇంటికి వచ్చి ఒక టమాటా తీసుకుని కోపం వచ్చిన స్నేహితుడి పేరుని రాస్తాడు. ఇక ఆ రోజు రెండు టమాటాలు అనేవి బ్యాగ్లో వేసుకున్నాడనమాట. ఇక రెండవ రోజు స్కూలుకి వస్తాడు. స్కూలుకి వచ్చిన తర్వాత పక్కన అబ్బాయి పెన్సిల్ ఇవ్వలేదని కోప్పడతాడు. కొట్టేయాలి అనేంత కోపం వస్తుంది. కానీ టీచర్ చెప్పింది గుర్తుకు వచ్చి టమాటా తీసుకుని టమాటా మీద తన పేరు రాస్తాడు. ఇక టీచర్ ఎప్పుడు వస్తుందా, ఎంతమంది మీద కోపం వచ్చింది, ఎన్ని టమాటాలు వచ్చాయి అని టీచర్ ఎప్పుడు అడుగుతుందా అని ఎదురు చూస్తూ కూర్చుంటాడు. కొంతసేపటికి మిస్ వస్తుంది. మిస్ వచ్చిన తర్వాత లెసన్ అది చెప్పడం పూర్తయిన తర్వాత రమేష్ మిస్ టమాటాలు మిస్ అని గుర్తు చేస్తాడు. ఇప్పుడు కాదు రమేష్, నేను అడుగుతాను, నువ్వు కూర్చో అని చెబుతుంది. మిస్ మీదే కోపం వస్తుంది. కానీ చెప్పిన మిస్ పేరే టమాటా మీద రాస్తే ఆమె చూస్తే కోపం వస్తుంది అని చెప్పి కోపాన్ని కంట్రోల్ చేసుకుని టమాటా మీద పేరు రాయడనమాట. ఇక మూడవ రోజు ఇద్దరి మీద కోపం వస్తుంది. నాలుగవ రోజు నలుగురి మీద కోపం వస్తుంది. ఐదవ రోజు ఒక ఆరుగురి మీద కోపం వస్తుంది.
ఇలా మొత్తం మీద రమేష్ దగ్గర పదిహేను పదహారు టమాటాలు అనేవి వస్తాయి. రోజు స్కూల్కి వచ్చేటప్పుడు రెండు టమాటాలు అనేవి కుళ్ళి ఆ బ్యాగులోంచి రసం కొంచెం కొంచెం కారి రమేష్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే ఒక రకమైన కుళ్ళిన స్మెల్ అనేది రావటం వలన పక్కకి స్నేహితులు అనేవారు రారు. తన బెంచ్లో కూర్చున్న స్నేహితులు వేరే చోటకి వెళ్ళి కూర్చుంటారు. ఇక ఆ మిస్సు టమాటాలు ఇమ్మంటుందేమోనని ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇలా వారం రోజులు గడిచేసరికి కొన్ని టమాటాలు అనేవి కుళ్ళిపోయి చిదిగిపోయి ఉంటాయన్నమాట. అయినా సరే వాటిని అలాగే బ్యాగ్లో ఉంచుకుని స్కూలుకు వస్తూ ఉంటాడు. చాలా ఇబ్బంది పడతాడు. ఇక మిస్ అడిగే రోజు రానే వచ్చింది. ఒక్కొక్కరి దగ్గర ఎన్ని టమాటాలు ఉన్నాయి, నేను చెప్పినట్టు చేశారా అని మిస్ అడుగుతుంది. ఇక ఒకరేమో ఒక టమాటా తీసుకువచ్చి పెడతారు, ఇంకొకరేమో రెండు, మరొకరేమో నాలుగు. వాళ్ళ కోపాన్ని బట్టి ఆవేశాన్ని బట్టి ఒక్కొక్కరు కొన్ని టమాటాలు అనేవి తీసుకొచ్చి అక్కడ పెడతారనమాట. ఇక రమేష్ వంతు వచ్చింది. రమేష్ వద్ద ఇరవై టమాటాలు ఉంటాయి. అవి బ్యాగ్లోంచి తీసేసరికి స్కూల్ అంతా క్లాస్ రూమ్ అంతా కూడా ఒక రకమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఇక బ్యాగ్లోంచి ఆ టమాటాలన్నీ తీసి ఆ టేబుల్ మీద అనేది పెడతాడనమాట. ఆ స్మెల్ ఘోరంగా ఉంటుంది, కానీ బ్యాగ్ అయితే కొంచెం తేలిక పడుతుంది. ఇక ఆ బ్యాగ్ని శుభ్రం చేసుకుని నీటుగా కడుక్కొని ఆరబెట్టుకుని ఆ బుక్స్ అనేవి అందులో పెట్టుకుంటాడనమాట. తనకి ఫ్రీడమ్ అయితే దొరుకుతుంది. అంటే ఈ పదిహేను రోజుల నుంచి ఆ టమాటాలను మోసి ఆ స్మెల్ భరిస్తూ చాలా ఇబ్బంది పడ్డాడనమాట. అయితే దీన్ని బట్టి నీకు ఏమి అర్థమైంది అని రమేష్ని ఆ మిస్ అడుగుతుంది. రమేష్ ఇలా అంటాడు, మిస్ అర్థం అవటం మాట పక్కన పెట్టండి, ఈ టమాటాలు నా దగ్గర ఉండడం వలన చాలా ఇబ్బంది పడ్డాను. బ్యాడ్ స్మెల్ అనేది బాగా వచ్చింది. ఆ స్మెల్కి ఎవరూ కూడా నా దగ్గరికి రావటానికి ఇబ్బంది పడ్డారు టీచర్ అని ఆ రమేష్ మిస్తో చెప్తాడనమాట. అయితే బాబా గారు మనకి ఈ కథ ద్వారా చెప్పాలి అని అనుకుంటున్న సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డా, నీ మనసు అనేది నీ గుప్పెడంత మాత్రమే ఉంటుంది. ఆ గుప్పెడంత మనసులో ఆ బ్యాగులో టమాటాలు వేసినట్టుగా నీ మనసులో ఎదుటి వారి మీద పగ, ఆవేశం, కోపం, లేదంటే ఎదుటి వారితో మాట్లాడటానికి మొహమాటము, లేదంటే సిగ్గు, బిడియం, ఆవేశం, ఇలా నీ ఎమోషన్ ఏదైనా సరే దాన్ని నువ్వు క్యారీ చేస్తూ నీ చిన్న మనసులో ఆ యొక్క చిన్న గుండెలో చాలా బరువుని పెంచేసుకుంటున్నావు. అవి రోజు రోజుకి కుళ్ళిపోయి నీ శరీరాన్ని కూడా ఇబ్బంది పెడుతున్నాయి. అంటే నీకు తలనొప్పి రావటం, నీ మెదడంతా కూడా బరువుగా మారిపోవటం, చెయ్యాలి అని అనుకున్న పనుల పట్ల నీకు శ్రద్ధ లేకపోవటం, ఎప్పుడూ విశ్రాంతి కోరుకుంటూ ఉండడం, ఏ పని చేయకుండా ఉండడం, నీ మనసంతా కూడా ఎప్పుడూ గందరగోళంగా అనిపించటం, ఇవన్నీ కూడా నీ యొక్క చిన్న మనసులో లేనిపోని ఆలోచన వల్లే వస్తుందమ్మా. ఆ యొక్క కుళ్ళిన టమాటాలను ఆ బాబు ఎలా క్యారీ చేయలేకపోయాడో నీ యొక్క చిన్న జీవితంలో కూడా ఈ యొక్క కోపాలు, ఆవేశాలు, పగలు, ప్రతీకారాలు ఇవి క్యారీ చేయలేవు అని నువ్వు గుర్తుంచుకో తల్లి. కనుక జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా సరే మనసుని విశాలంగా ఉంచుకోవాలి. ఎవరి మీద కోపం వచ్చినా సరే నీ యొక్క చిన్న జీవితంలో ఎవరి మీదో కోపం వచ్చింది అంటే అతను ఏదో తప్పు చేయటం వలన నీకు కోపం వచ్చి ఉండవచ్చు. కానీ అతను ఇంతకుముందు నీ కోసం ఎన్ని మంచి పనులు చేసి ఉండుంటాడు, నీ కోసం ఏదో ఒక సహాయం అనేది చేసి ఉండి ఉంటాడు కదా. మరి ఈ చిన్న చిన్న కోపాల వల్ల వాటిని కూడా నువ్వు మర్చిపోయి అతని మీద ద్వేషాన్ని పెంచుకోవటం ఎంతవరకు సరైన పద్ధతో ఒక్కసారి ఆలోచించు తల్లి. కనుక ఈ చిన్న జీవితంలో, ఈ చిన్న గుండెలో ఎప్పుడైనా సరే చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా, ఆనందంగా ఈ జీవితాన్ని అనుభవించాలి తల్లి. అంతేకాని లేనిపోనివి మనసులో పెట్టుకుని నీ జీవితాన్ని పాడు చేసుకోకూడదు. బిడ్డ, నువ్వు కోరుకున్న ఎంత ధనాన్ని నువ్వు సంపాదించాలి అని అనుకున్నా కూడా మొదట నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. నీకు తెలుసో తెలియదో, నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఆరోగ్యమే మహాభాగ్యము అని. ఎన్ని కోట్లు, ఎన్ని లక్షలు ఖర్చు పెడితే మళ్ళీ ప్రాణం అనేది తిరిగి వస్తుంది? ఒక్కసారి ఆలోచించమ్మా. కనుక ఉన్న ఈ చిన్న జీవితాన్ని లేనిపోని కోపాలతో, ఆవేశాలతో, లేనిపోని చికాకులతో మనసుని ఇబ్బంది పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించమ్మా. కుదిరితే గనక ఒక అర్ధ గంటైనా సరే ధ్యానంలో కూర్చోటానికి ప్రయత్నించు. అంతా సర్దుకుంటుంది, అంతా కూడా మంచే జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ఈ క్షణం ఆనందంగా ఉన్నానా లేదా అని ఆలోచించు. ఈ విషయం గురించి నేను ఇదివరకే నీకు మూడుసార్లు చెప్పాను. కానీ నువ్వు మాత్రం మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ నిన్ను నువ్వు హింసించుకుంటూనే ఉన్నావు. నా బిడ్డ ఇలా ఉండడం ఏ తండ్రికి కూడా నచ్చదు కదా తల్లి. ఒక్కసారి ఆలోచించమ్మా. ఇక నువ్వు కోరుకునే ధనం అనేది ఏ రూపంలో నువ్వు అందాలి అని అనుకుంటున్నావో అది నీకు జరిగే అదృష్టం అనేది నీకు రాబోతుంది. కాబట్టి తల్లి, దాని గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. నువ్వు అనుకున్నట్లుగా ఖచ్చితంగా జరగాలి అంటే కనుక నేను చెప్పిన మాటలు జాగ్రత్తగా పాటించి చూడు, నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు జరుగుతాయి అని చెప్పి నువ్వు నన్ను నమ్మి ఈ విషయాన్ని గుర్తుంచుకో తల్లి. నువ్వు ఎక్కడి నుంచి ధనం రావాలి అని అనుకుంటున్నావో, నీకు ఎక్కడి నుంచి ధనం రాక ఇబ్బంది పడుతున్నావో అంతా కూడా నాకు తెలుసు తల్లి. కనుక అది అందే ఏర్పాటు నీకు చేస్తున్నాను. అవి నీకు తప్పకుండా ఖచ్చితంగా అందుతాయి. అవి అందిన తర్వాత ఖచ్చితంగా సంతోషంగా ఉంటావమ్మా. నా మీద నమ్మకంతో ఆనందంగా ఉండటానికి ప్రయత్నించు. అంతా కూడా శుభం జరుగుతుంది. నా ఆశీర్వాదం నీపై ఎల్లప్పుడూ ఉంటుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే బాబాగారి మీద మీకు ఎంతో భక్తి శ్రద్ధలు ఉన్నాయి కాబట్టి కామెంట్స్ బాక్స్లో శ్రద్ధ సబూరి అని కామెంట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.